నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ తనిష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనిష్క గారు నమస్తే అండి.
నమస్కారము.
తనిష్క గారు, ఈ 9వ తారీఖున అంటే Feb 9th పుష్య అమావాస్య వస్తోంది.
హ్మ్. అవునమ్మా.
అమావాస్య చాలా చాలా పవర్ఫుల్ డేస్. మీ తమిళియన్స్ అయితే చాలా పవిత్రమైన రోజుగా భావిస్తారు, చాలా చక్కగా వినియోగించుకుంటారు కదా.
అవును. అవును. ఆ రోజే మేము అన్ని మంచి పనులు మొదలుపెడతాం. <laughs> ఇక్కడ అందరూ భయపడతారసలు.
<laughs> ఇక్కడ మాత్రం రివర్స్, భయపడిపోతారు, చీకటి కదా అని భయము.
అసలు. ఆ!
బట్ చీకట్లో నుంచి వెలుగులోకి వెళ్తాం, అమావాస్య నుంచి మళ్ళీ వెలుగులోకి వెళ్తాం కదా.
అవును. కరెక్ట్.
సో మరి ఆ రోజు శుక్రవారం అమావాస్య రావటం 9వ తారీఖు, మీరు న్యూమరాలజిస్ట్ కూడా కాబట్టి ఆ యాంగిల్లో కూడా చెప్పండి, అసలు ఈ పుష్య అమావాస్యని ఎలా వినియోగించుకోవాలండి?
అవును. ఇప్పుడు అందరికీ అమావాస్య అంటేనే ఒక రకమైన భయం ఉంటుంది. అసలు ఎందుకు ఆ భయపడుతున్నారంటే, అలాంటి టైమింగ్‌లోనే ఎక్కువ నెగెటివ్ ఎఫెక్ట్ జరుగుతది, ప్రయోగాలు జరుగుతుందని చెప్పి వాళ్ళకొక రకమైన మైండ్‌లో అది ఉండిపోయింది. ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఏం చేస్తారంటే అమావాస్య అంటేనే అబ్బా! అమావాస్య నేను అసలు ఎక్కడ బయట వెళ్ళనండి ఆ రోజు అట్లని చెప్తారు.
యా యా
ఏది కొత్తది కూడా కొనుక్కోరు. బట్ అయితే అమావాస్య అనేది సూర్యుడు, చంద్రుడు అంటే సూర్యుడు తండ్రి, చంద్రుడు తల్లి, వీళ్ళిద్దరూ కలిసి వచ్చిన రోజు అమావాస్య. వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు తప్పకుండా ఉంటుంది. కానీ ఆ రోజు ఏందంటే ఆ చీకటి అనే దానివల్ల మనం భయపడాల్సిన అవసరం లేదు. మన దేవతల్ని అంటే దేవుళ్ళని పూజ చేసుకునేటప్పుడు ఫలితం ఎక్కువైతుంది. సో, అమావాస్య రోజు.
ఓ, అమావాస్య రోజు పూజ చేస్తే ఓకే.
ఇప్పుడు మాకు ఏందంటే అమావాస్య రోజు తప్పకుండా అంటే తమిళనాడులో అందరూ పూజలు చేస్తారు. అందులో ఎక్కువ చూసారంటే ఇప్పుడు ఎక్కువ భయపడేవాళ్ళు, నరదిష్టి ఉన్నవాళ్ళు, మాకు అస్సలే బాగలేదండి, ఎప్పుడు హెల్త్ ఇష్యూ నెగెటివ్ ఎఫెక్ట్ వల్ల బాధపడుతున్నాం చెప్పేవాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఆ రోజు గుమ్మడికాయ అంటే గుమ్మడికాయ మీకు తెలుసు కదా, తెల్ల గుమ్మడికాయ అంటాము, బూడిద గుమ్మడికాయ అవి.
బూడిద గుమ్మడికాయ.
సో అది దానికి ఏందంటే కొంచెము దాంట్లో పసుపు కుంకుమ అంతా బొట్టు పెట్టేసి దాంట్లో ఒక చిన్న పీస్ కట్ చేసేసి దాని లోపల కొన్ని అంటే కుంకుమ, పసుపు, తర్వాత కాయిన్ ఇవన్నీ వేసి దాని తర్వాత ఏం చేస్తారంటే దాన్ని మళ్ళీ క్లోజ్ చేసేస్తారు. క్లోజ్ చేసేసి దాన్ని బొట్లంతా పెట్టేసి ఫస్ట్ గణపతి పూజ, గణపతిని ఒక 5 నిమిషాలు మంచిగా మొక్కుతారు. తర్వాత ఏందంటే వాళ్ళకి ఇష్ట దైవం ఏ దైవమనో మొక్కోవచ్చుము. నెక్స్ట్ ఏంటంటే భైరవమూర్తి. సో ఆయన కూడా ఎందుకంటే ఆ నెగిటివ్ ఎఫెక్ట్ అనేది ఎవరికి రాకుండా ఉండడానికి భైరవమూర్తి. సో ఆయన్ని మంచిగా అంటే ఆయన పూజ చేసుకుని అంటే మనసులో సంకల్పం చేసుకొని ఒకవేళ ఇంటి దగ్గర అంటే వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే ఇల్లు చుట్టూ అంటే వాళ్ళ మెయిన్ డోర్ ముందుగా అసలు తిప్పి దాని తర్వాత ఎక్కడన్నా అంటే మనం ఎలా అంటామో తొక్కన ప్రదేశం.
తొక్కని ప్రదేశంలో.
ఇంకొకటి ఏంటంటే మనం ఇక్కడ ఎక్స్ రోడ్ ఉంటుంది చూడండి, మీరు చౌరస్తా ఉంటాయి చూడండి అలాంటిది, లేదంటే 3 రోడ్లు జాయిన్ అవుతుంది చూడండి, దాన్ని మీరు తెలుగులో ఏమంటారు?
3 రోడ్లే.
అంతే, ఆ 3 రోడ్లు అక్కడ వచ్చి జాయిన్ అయ్యి లేదు సైడ్గా కూడా వేసేయచ్చు, వేసేయచ్చు.
కానీ ఎవరైనా తొక్కితే వాళ్ళకి ఇబ్బంది కదా, సైడ్కి పెట్టేయచ్చా?
అది కట్ చేసేసి వేసేసి రావాలి, అలానే ఇది చేయకూడదు. అలా వేసేసి వచ్చామనుకోండి వాళ్ళకి ఆ ఉన్న నరదిష్టి కొంచెం నెగిటివ్ వైబ్రేషన్ అవన్నీ పోతుంది. సో ఇలా చేసుకోవచ్చమ్మా. ఇంకొకటి ఏంటంటే అదే అమావాస్య రోజు ఎక్కువ అంటే నిమ్మపండు అంటే కూడా ఇక్కడ అందరికీ ఒక భయం. సో, అందులో ఏమో ఉందని.
<chuckles>
కానీ నిజంగా చెప్పాలంటే అది పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తది నిమ్మపండు. ఆ నిమ్మపండుని కూడా ఏం చేయాలంటే ఫస్ట్ అది మంచిగా 2 అంటే ఒక నిమ్మపండు తీసుకొని దాన్ని వాష్ చేసేసి దాన్ని కూడా ఏందంటే అంటే ఈక్వల్‌గా మనం ఇప్పుడు ఎట్లా కట్ చేసామో జ్యూస్ గురించి సగంగా కట్ చేసి ఫస్ట్ కొంచెం ఏందంటే పసుపులో దాన్ని రబ్ చేయాలి.
సగం కట్ చేసి.
అంటే పసుపులో అసలు అవి సగం కట్ చేసిన భాగాన్ని ముంచేసి మళ్ళీ కుంకుమ కూడా ఇట్లా చూస్తే అప్పుడు రెండునే పసుపు, కుంకుమ కలిసినప్పుడు ఏంటంటే పైన కుంకుమ రావాలి.
ముంచేయాలి. ఇంకో భాగాన్ని కుంకుమతో.
మనం చూస్తే అసలు కుంకుమ బ్రైట్ కుంకుమ తీసుకోవాలి. అది మనం చూస్తే కుంకుమ చాలా పవర్‌ఫుల్. అందుకే నెత్తిలో కూడా మనం కుంకుమ పెట్టుకుంటాం.
అవును.
నరదిష్టి లేకుండా ఉండడానికి. సో, ఇప్పుడు ఏందంటే దాన్ని పెట్టి మన మెయిన్ డోర్ ఉంది చూడండి. మెయిన్ గుమ్మం. అక్కడ లెఫ్ట్ ఒకటి, రైట్ ఒకటి పెట్టేవాలి.
గడప దగ్గర పెట్టేయచ్చా?
మన రోడ్ అంటే రోడ్ చూసినట్టుగా బయట పక్క చూసినట్టుగా పెట్టాలి. అట్లా రాంగానే చూస్తే కుంకుమే కనిపిస్తది. డార్క్ అసలు మంచిగా ఉంటది అది వాళ్ళకి బ్రైట్‌గా చూడడానికి. సో, అది ఏమైతుందంటే ఇంటికి నరదిష్టి తాకకుండా ఉంటుంది. అలా చేయడం కూడా చాలా వరకు మంచిది. తర్వాత ఎప్పుడైనా నెక్స్ట్ డే తీసి మళ్ళీ వాటర్ లేకుండా వేసేయొచ్చేమో. లేదా ఏదైనా చెట్లో కూడా వేసేయొచ్చేమో ఏం కాదు. సో, ఇది కూడా మనం అమావాస్య టైమింగ్‌లో చేసుకోవడం మంచిది.
చేసి.
కొంతమందిలో ఏంది ఈవినింగ్ చేయాలి.
ఇది ఏ టైంలో చేయమంటారు ఈ నిమ్మకాయ పరిహారం? ఈవినింగ్ ప్రదోష వేళలో.
ఎందుకంటే ఇప్పుడు గుమ్మడికాయ కూడా అంతే ఈవినింగ్ చేస్తే మంచిది. కొంతమంది నైట్‌లో కూడా కొడతారసలు అవి తీసుకెళ్ళి.
నైట్లో కూడా.
ఎందుకంటే అంత పవర్‌ఫుల్‌గా ఉంటది గుమ్మడికాయ ఇది చేసేది. అయితే మనం చేస్తున్నప్పుడు ఏమైందంటే ఎవరికీ డిస్టర్బెన్స్ లేకుండా తీసుకెళ్ళి అక్కడ పడేస్తాము. కానీ ఇంకో విషయం మనం ఏందంటే అందరూ ఇంట్లో చేసుకుంటారు. కొంతమంది షాప్‌లో మీరు అసలు తమిళనాడు చెన్నై అంతా వెళ్లారంటే అన్ని స్ట్రీట్లు ముందుగా అసలు ఆ షాప్ ముందుగా చూడండి అసలు అందరికి షాప్ ముందుగా అమావాస్య అయితే కొట్టే పెడతారు అసలు అవన్నీ గుమ్మడికాయలు చూసారంటే.
<chuckles> ఓకే.
అంటే వాళ్ళకేందంటే దిష్టి తాకకుండా ఉంటదని, ప్లస్ వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లమ్ ఉంటే అది కూడా వెళ్ళిపోతదని చెప్పి అలా చేస్తారు. ఇక్కడ కూడా బిజినెస్ చేసేవాళ్ళు, ఏదైనా షాప్ పెట్టుకునే వాళ్ళు, వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇంట్లోదా చేయాలని కాదు, షాప్‌లో కూడా చేసుకోవచ్చు.
రైట్ రైట్.
యాక్చువల్‌గా అమావాస్య అంటేనే మేము ఎక్కువ చేయించేది ఏందంటే అమ్మా, ఈ నెగెటివ్ వైబ్రేషన్ అంటే ప్రయోగాలు జరిగి ఉంటాయి చూడండి, చేతబడి చేసినది.
అవును.
సో, ఇట్లా చాలా మందులు సఫర్ అవుతూ ఉన్నారు. అంటే చేతబడి జరిగిందా లేదా అని ఎలా తెలుసుకోవాలి? ఫస్ట్ వాళ్ళ చక్రం చూడంగానే అర్థమైపోతది. వాళ్ళకి ఎవరి వల్ల నెగెటివ్ జరిగింది అనేది మనకు ఇక్కడ జాతకం చూడంగానే వచ్చేస్తది. ఆ నంబర్ పవర్ వాళ్ళ నేమ్ ఏం పవర్‌లో ఉందని. సో, నెక్స్ట్ ఏందంటే మనం దీన్ని ఎలా సాల్వ్ చేస్తామంటే ఫస్ట్ వీళ్ళకి ఎవరి వల్ల వచ్చింది, బట్ ఎప్పటిలోంచి వీళ్ళకి సమస్య జరుగుతుందనేది చెప్పేస్తాను నేను.
ముందే తెలుస్తుందండి.
నేనే చెప్తాను. సో, అప్పుడు చెప్పిన తర్వాత వాళ్ళ నేమ్ వాళ్ళనే అంటే వాళ్ళే అసలు చూడమని చెప్తాను. కాలిక్యులేట్ చేస్తే వాళ్ళకి ఆ నంబర్ పవర్ అదే వస్తుంది తెలుస్తది. సో, అప్పుడు వీళ్ళ దీంట్లోంచి బయటపడేదానికి 100% మార్గం ఉంటుంది. సో, మన అమావాస్య టైమింగ్‌లో చేస్తాం కాబట్టి ఏమైతుందంటే ఇంకా చాలా మంచిగా ఫలితం ఉంటుంది. ఇది కూడా మిడ్ నైట్‌లో ఉంటుంది మన పూజలు, కొల్లిమలైలో చేయించేది. సో, ఇప్పుడు ఒకవేళ ఎవరైనా అవసరం పడితే వాళ్ళ ఇంటికి రమ్మని చెప్తే అక్కడి నుంచి వచ్చి కూడా చేస్తారు. సో, కొల్లిమలైలోంచి వచ్చి కూడా వాళ్ళ ఇంటికి అవసరంగా ఉంది మాకు పూజలు చేసుకోవాలని అనుకునే వాళ్ళు అలా కూడా చేపిస్తారు.
ఓకే ఓకే.
సరే, నెక్స్ట్ ఈ అమావాస్య అనేది ఎట్లా వస్తుందంటే న్యూమరాలజీ పరంగా చూసామంటే కుజుడికి సంబంధించింది సూర్యుడికి సంబంధించిన పవర్‌లో వస్తుంది.
అవునా?
అంటే డేటు సో, మనకు 9వ తారీఖు టోటల్ నంబర్ 1 పవర్ 1 అంటే సూర్యుడి పవరు.
9వ తారీఖు.
సో, ఆల్రెడీ సూర్యుడు, చంద్రుడు కలిసి అంటే సూర్యుడికి మిత్రుడుగా కుజుడు కూడా. సో, ఆ పవర్ ఏమైతుందంటే ఇంకా చాలా బావుంటుంది. ఎక్కువ ప్రాపర్టీ విషయంలో గొడవలు అయ్యి వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ జరిగిన వాళ్ళు ఏం చేయవచ్చమంటే ఈ అమావాస్య టైమింగ్‌లో పూజలు చేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే కుజుడు అంటే భూమి కారకుడు.
అవును.
సో, నెక్స్ట్ ఏందంటే 1 అనేటప్పుడు జనరల్‌గా సూర్యుడు మిగతా అన్ని బిజినెస్ చేసేవాళ్ళు, వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్‌లో ఉండేవాళ్ళు కూడా చేసుకోవచ్చు. సో, ఇప్పుడు ఏమైతుంది ఈ ఒక పూజ వల్ల 100% రిజల్ట్ ఉంటుంది.
రైట్
కుజ దోషం అంటే జనరల్‌గా వాళ్ళ జాతకంలో ప్రాపర్టీ ఇష్యూస్ వల్ల ఏమైతుందంటే తోడు పుట్టిన వాళ్ళ వల్లనో, కజిన్స్ వల్లనో బ్లాక్ మ్యాజిక్ చాలా జరుగుతుంది. ఇలాంటి క్లయింట్సే ఎక్కువ చూస్తున్నాను నేను.
రైట్
సో, ఇట్లా వీళ్ళకి కూడా మనం ఈ టైమింగ్‌లో చేయడం ఇంకా బావుంటుంది మా.
రైట్ రైట్ ఈ అమావాస్య టైమింగ్ లో ఖచ్చితంగా ఇంకా ఎక్కువ రిజల్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
అవును. అవును.
రైట్ రైట్ ఇవి వింటూనే ఉన్నాము, బాగా నెగటివ్ ఎనర్జీస్ మాకు ఉన్నాయండి, ప్రయోగాలు జరిగాయి, లేకపోతే ఏదో దాటాము, ఇట్లా చెప్తూనే ఉంటారు కదా.
అవును. హ్మ్. ఉంటారు. అవును. చెప్తారు. అసలు మీరు చెప్పినట్టు కరెక్ట్. ప్రయోగాలు కొంతమంది జరగలేదు. కానీ నెగెటివ్‌తోనే ఉంటున్నారు ఎందుకు అనే విషయం వస్తే, అసలు వాళ్ళ రిలేటివ్స్ ఎవరు శత్రువు లేదు, ఫ్రెండ్స్ ఎవరు శత్రువు అట్లాంటివి ఏం లేదు.
ఏం ఉండలేదు.
వాళ్ళకేం ప్రాబ్లమ్ లేదు. కానీ హెల్త్ ఇష్యూ ఉంటుంది. బట్ ట్రీట్మెంట్‌కి వెళ్ళినా అసలు వాళ్ళు డయాగ్నోస్ చేస్తే ఏం లేదు. నార్మల్ రిపోర్ట్సే ఉంటుందని చెప్తారు చూడండి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
కానీ ఎందుకు అట్లనంటే మీరన్నట్టుగా ఉంటది.
రైట్.
అలా కూడా ఉంటుంది.
దానికి మనం ఖచ్చితంగా రెమెడీని ఫాలో చేయాల్సి ఉంటుంది.
చేయవలసి ఉంటుందమ్మా.
రైట్.
ఓకే.
Thank you అండి. Thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మా.